ఆ విషయం ఏంటంటే శిరీష డీలో ఉండడం వల్ల సరిగా ఫుడ్ తీసుకోవట్లేదు. సో తనకి శాండ్విచ్ ఇచ్చేస్తే ఈవినింగ్ మళ్ళీ ఆకలి వేసినప్పుడు తింటుందని చెప్పేసి చేస్తున్నా. ఒక ఆనియన్, ఒక కీర, ఒక బల్లి ఇటు నుంచి తినిపించాలి, అప్పుడు డౌట్ రాకుండా ఉంటుంది. ఓకేనా అమ్మా? సో ఫైనలీ ఒక గంట జర్నీ తర్వాత శిరీష ఉండే ప్లేస్కి వచ్చాం. ఫోన్ చేశాను, ఫుడ్ తినట్లేదు, డైట్ కంట్రోల్ అంటుంది, ఇంకా చాలా రకాలుగా చేస్తుందని.
అయినా తగ్గట్లేదబ్బా.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel Sowji's IRA. So చాలా రోజులైంది వ్లాగ్స్ చేయక, అందరూ బాగా తిట్టుకుంటున్నారని తెలుసు, బట్ ఆప్షన్ లేదు, కొన్ని సెన్సిటివ్ రీజన్స్ వల్ల చేయలేకపోతున్నాను. బట్ కంటిన్యూ చేస్తాను అండ్ కంటిన్యూ చేద్దామని గట్టిగా ప్రిపేర్ అవుతున్నాను కూడా. బట్ సమ్ టైమ్స్ లేట్ అయితే మాత్రం ఫీల్ అవ్వద్దు please. Okay, I know you people can understand. And so ఇవాళ వ్లాగ్ వచ్చేసి మన శిరీష మేడం డీలో చాలా చాలా కష్టపడుతుందన్నమాట. ఒకవైపు డైట్, ఇంకొక వైపు ప్రాక్టీస్లలో పడి ప్రాపర్గా ఫుడ్ తినట్లేదు. సో తన కోసం అండ్ అక్కడ ఉన్న వాళ్ళ క్రూ కోసం కూడా, వాళ్ళు ఎక్కడి నుంచో లాంగ్ జర్నీ చేసేసి వచ్చి మరీ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళకి పాపం హోమ్ ఫుడ్ మిస్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం, మన శిరీష కోసం కూడా ఒక చిన్న ఫన్నీ ఫన్నీ ఫుడ్ ప్రిపరేషన్స్ చేసుకొని తీసుకెళ్తున్నాను. పాపం వాళ్ళందరికీ జెన్యున్ ఫుడ్, మన శిరీషకి మాత్రం చిన్న task with tasty food. So వాళ్ళందరికీ ఫుడ్ ప్రిపరేషన్స్ అయిపోయినాయి, అన్ని ప్యాకింగ్ కూడా అయిపోయింది. అండ్ మనం వెళ్ళడానికంటే ముందు మీకు నా స్కిన్ కేర్ రొటీన్ గురించి చెప్పాలి, ఎందుకంటే ఆ రిజల్ట్ నిజంగా నాకు వావ్ అనిపించింది అనమాట. సో అది మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్దాం అనుకున్నాను. నేను ఈ మధ్య ఫ్రీక్వెంట్గా ట్రావెల్స్ అండ్ షూటింగ్ చేస్తున్నాను. హ్యూమిడ్ చేంజెస్ వల్ల నా స్కిన్ డిఫరెంట్ వెదర్కి ఎక్స్పోజ్ అయ్యి స్కిన్ గురించి నాకు చాలా కన్సర్న్గా ఉంది. అలా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు స్కిన్ కేర్ ఫాలో అవ్వకపోతే స్కిన్ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి ఒక డార్క్ స్పాట్ స్కిన్ ప్రాబ్లం నుండి నేను ఎలా ఓవర్కమ్ అయ్యానో నేను ఇవాళ మీకు చెప్తాను. డార్క్ స్పాట్ని ఓవర్కమ్ చేయడానికి నాకు ఫేవరెట్ ప్రోడక్ట్ అయిన Himalaya dark spot clearing turmeric face serum. First నేను దీన్ని అప్లై చేస్తూ దీని గురించి మీకు చెప్తా.
ఈ సిరమ్ని ఇలా జస్ట్ టూ టు త్రీ డ్రాప్స్ని తీసుకొని ఫేస్ అండ్ నెక్ పైన డైలీ ట్వైస్ అప్లై చేసుకోవాలి. అది కూడా అప్వర్డ్ సర్క్యులర్ మోషన్లో సిరమ్ కంప్లీట్గా స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి.
అసలు డార్క్ స్పాట్స్ అనేవి acne scar, excessive sun exposure, ఇంకా హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తాయి. స్కిన్ అనేది న్యాచురల్ గ్లోతో అండ్ ఈవెన్ టోన్డ్గా ఉండడం కోసం డార్క్ స్పాట్స్ని మంచి ఎఫిషియెంట్ ప్రోడక్ట్స్తో ట్రీట్ చేయాలి. నేను ఈ సిరమ్ని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే ఇది పసుపుతో హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా సోర్స్ అవ్వబడింది. ఇంకా దీంట్లో ten percent glycolic acid and two percent niacinamide ఉన్నాయి.
డార్క్ స్పాట్స్ని న్యాచురల్గా రిమూవ్ చేయడానికి ఇది మీ స్కిన్కి బెస్ట్ ఫ్రెండ్గా అయిపోతుంది. విజిబుల్లీ క్లియర్ అండ్ రేడియంట్ స్కిన్ని ఇవ్వడం కోసం ఈ సిరంలోని లైట్ వెయిట్ ఫార్ములా స్కిన్లోకి క్విక్గా అబ్జర్వ్ అవుతుంది. ఈ సిరంలోని హండ్రెడ్ టైమ్స్ టర్మరిక్ ఎక్స్ట్రాక్ట్ పవర్తో స్కిన్లోని డల్నెస్ రెడ్యూస్ అవడంతో పాటు స్కిన్ రేడియన్స్ కూడా బూస్ట్ అవుతుంది. ఈ సిరం స్వరస కోల్డ్ ప్రెస్డ్ ఎక్స్ట్రాక్షన్తో తయారవటం వల్ల పసుపు యాక్టివ్స్ అన్నీ కూడా వాటి ఫుల్ పొటెన్షియల్కి రిటర్న్ అవుతాయి. సో డార్క్ స్పాట్స్ అనేవి విజిబుల్గా రిడ్యూస్ అవుతాయి. సిరం అప్లికేషన్ అయిపోయాక సన్ స్క్రీన్తో ఫాలో అప్ చేస్తే సరిపోతుంది. ట్రస్ట్ మీ, ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా మంచి రిజల్ట్ని ఇచ్చింది. అందుకోసమే మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీ డార్క్ స్పాట్ విజిబుల్ రిడక్షన్ని మీరే అబ్జర్వ్ చేసి చూడండి. ఈ ప్రోడక్ట్ Amazon, ఫ్లిప్కార్ట్, నైకా ఇంకా Himalaya వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఈ ప్రోడక్ట్ని ఇప్పుడే కనుక మీరు పర్చేస్ చేస్తే మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. Go and check it. So నా సీక్రెట్ స్కిన్ ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నారు కదా, ఇంకా మనం శిరీష దగ్గరికి వెళ్ళిపోదాం. Because మనం అనుకున్న టైం కంటే కూడా చాలా చాలాసేపు కుకింగ్కి టైం పట్టింది నాకు, ఇంట్లో ఎవరు హెల్ప్ లేకపోయేటప్పటికి. సో ఇంకా లేట్ చేయకుండా శిరీష కోసం ఒక మంచి టేస్టీ టేస్టీ శాండ్విచ్ ఒకటి చేసుకొని తన్ని కాస్త ఏడిపించిన తర్వాత ఒరిజినల్ ఫుడ్ తినిపిద్దాం తనకి. ఓకే చలో. ఆ విషయం ఏంటంటే శిరీష డీలో ఉండడం వల్ల సరిగా ఫుడ్ తీసుకోవట్లేదు అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని స్టార్ట్ అయిపోయినాయి తనకి, ఇటు హాస్పిటల్ అండ్ తను అన్నీ చూసుకోవటం వల్ల. సో నాకు కూడా బ్రేక్ లేదు. లక్కీలీ ఇవాళ షూట్ క్యాన్సిల్ అయింది, నేను కూడా ఖాళీగా ఉన్నాను. అండ్ తనేమో ఒక డ్యాన్స్ ప్రాక్టీస్లో ఉంది. సో తనకి ఏదైనా నచ్చిన ఫుడ్ తీసుకుని వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. సో ఇప్పుడు అన్నీ గణేష్ కాబట్టి మనకు non veg not allow. So వెజ్లోనే తనకి ఏదైనా రెండు వెరైటీస్ చేసుకొని తీసుకెళ్దామని ఇంట్లో కర్రీస్ అండ్ రైస్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు లంచ్ టైం కదా, ఇంకా మనం బయలుదేరాలి, ఇప్పటికే లేట్ అయింది. సో తను ఒక్కతే కాదు కదా, ఇంకా అక్కడ చాలామంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా ప్రిపేర్ చేసి తనకి ఏదైనా ఈవినింగ్ కూడా మళ్ళీ స్నాక్ తినడానికి ఉంటుందని చెప్పేసి నేను చిన్నగా ఒక చిన్న అటెంప్ట్ అనమాట. బేసికలీ నాకు ఇది ఇంట్లో చేయడం ఇదే ఫస్ట్ టైము. సో తనకి ఏదైనా వెజ్ శాండ్విచ్ లాగా తీసుకెళ్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నా. సో తనకి శాండ్విచ్ ఇచ్చేస్తే ఈవినింగ్ మళ్ళీ ఆకలి వేసినప్పుడు తింటుందని చెప్పేసి చేస్తున్నా. కొంచెం మేనేజ్ చేశాను, దీన్ని లైట్గా అప్లై చేద్దాం. యాక్చువల్గా తినది తను, ఏదో నా ప్రయత్నం అంతే. వేసిన తర్వాత ఒక టమాటో, ఒక ఆనియన్, ఒక కీర, ఒక బల్లి.
షాక్ అయ్యావా?
ఎలా ఉంది? తోక కొంచెం పెద్దదై బయటకు వచ్చింది. ఊరికే అలా ఒకటి అలా పెట్టా, నీట్గా కడిగి పెట్టా, టెన్షన్ లేదు, ఓకేనా? ఇప్పుడు దీన్ని కవర్ చేయాలి మనం. ఓకే, ఇలా దీని మూతి కనబడకుండా మళ్ళీ ఇంకొక కొంచెం పైన టాప్ స్లైస్కి కూడా ఒకసారి. ఇది మింట్ మ్యానీస్, ఓకే? మళ్ళీ మీరు ఏమనొద్దు నన్ను, ఫుడ్ వేస్ట్ చేస్తున్నావు అక్క, ఇదక్క అదక్క అని చెప్పొద్దు, ఓకేనా? ఏదో సరదాకి కాసేపు దాన్ని కాస్త చిల్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి తీసుకెళ్తున్నా. దేవుడా, అప్పుడప్పుడు పని చేయాలి, లేకపోతే ఎత్తే. అయ్యో బల్లి మొహం బయటికి కనబడుతుంది, ఎట్లా బ్రో? ఇటు నుంచి తినిపించాలి, అప్పుడు డౌట్ రాకుండా ఉంటుంది, ఓకేనా? The new era of బల్లి శాండ్విచ్. కొంచెం దాన్ని నవ్వించడం కోసం అంతే, కాసేపు అలా చిల్ చేసి తర్వాత సీరియస్గానే మంచి ఫుడ్ పెడదాం, ఓకేనా? ఒక మంచి శాండ్విచ్ కూడా చేద్దాం, ఎందుకు వచ్చి అంటే అదేదో ఆశ పెట్టుకుందనుకో, మళ్ళీ మనకి ఆశ కురుపులు అయితే. ఇవన్నీ ఎప్పుడు నేను మంగళవారాలు నేను తిననప్పుడే చేయాల్సి వస్తుంది, ఏంటో ఇది అసలు. ఇవన్నీ డైట్ మేనేజ్ ఎందుకు పెట్టావు నేను తినను అంటది. కాకపోతే పాపం ఆల్రెడీ ఆమె డాన్స్ చేసి చేసి టైర్డ్ అయిపోతుంది కదా. అది కాక నేను చూడక కూడా చాలా డేస్ అయింది ప్రాక్టీస్లో పడ్డాక తను. కానీ కాసేపు అలా సరదాగా. ఓకే, this is it. మనం ఇది మంచిది, ఓకేనా? ఎక్కువ స్టఫ్ ఏదైతే ఉందో ఇది బల్లి శాండ్విచ్, ఓకే? ఇవన్నీ రెండు మనం ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోదాం. అమ్మా, సో ఫైనల్లీ ఒక గంట జర్నీ తర్వాత శిరీష ఉండే ప్లేస్కి వచ్చాం. ఫోన్ చేశాను, వచ్చింది వచ్చింది. హలో, అక్కడక్కడ అక్కడ. సో త్రీ ఫ్లోర్స్ చచ్చినట్టుగా మనం మెట్లు ఎక్కుకుంటూనే వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదు. పాపం లిఫ్ట్ లేదంట. రోజు శిరీష ఎక్కి దిగుతుంది, మనకు కూడా ఇవాళ తప్పదు, మన మంచితనానికి పనిష్మెంట్ ఉంటుంది కదా, సో అలాంటిది.
Hi hello welcome back to Siri's world.
Sowji Saira, నేను ఆల్రెడీ ఎంట్రో చెప్పుకున్నాను ఇట్లాంటిది ఏదో జరుగుద్ది అని.
Welcome back to నా కష్టం నా శ్రమ అదంతా చెప్పాలి నేను అప్పుడు.
సో అందుకే చెప్పాలి, నేనే చెప్తాను అది కూడా, ఎందుకంటే నువ్వు చాలా కష్టపడుతున్న విషయం కూడా నేను ఇంట్రోలో చెప్పిన. ఫుడ్ తినట్లేదు, డైట్ కంట్రోల్ అంటుంది, ఇంకా చాలా రకాలుగా చేస్తుందని.
అయినా తగ్గట్లేదబ్బా.
తగ్గే పని లేదబ్బా. అదే ఆ విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరూ ఎలాగూ ప్రాక్టీస్లో ఉన్నారు కదా, మరి నువ్వు ఖాళీగా ఎందుకు కూర్చున్నావు?
చెప్పు. అవును, అంటే సాంగ్ కొత్తది కంపోజింగ్ అవుతుంది ఈసారి. ఏంటంటే ఎనిమిది రోజులలో నాలుగు పాటలు కంపోజ్ చేయాలన్నమాట ప్రాక్టీస్.
ఏం చేస్తావు? నేను ఎంత రిహార్సల్ చేయించినా నీతో అవుతలేదు.
అసలు నీ డాన్స్ నేను చేయలేను చిన్న కదా, జనాలకు తెలుసు ఆ విషయం కూడా.
వద్దులే పోరా రే.
ఏంటి కొత్తగా మళ్ళీ డబ్బా పట్టుకొని వచ్చి మళ్ళీ ఏ బల్లిలో ఎలకలు.
సరే ఇప్పుడు మళ్ళీ ఏం నేను నీకు జెన్యున్గా చెప్పినా కదా, నేను మంచివి శిరీష మంచి ఫుడ్ తీసుకొచ్చిన నీకోసం.
నేను నమ్మి నమ్మి మోసపోయి మళ్ళీ మోసపోతూ నమ్ముతూనే ఉంటా, అదే నా జీవితం. Oh my god, so much of healthy.
చూసిన ఎంత diet control food
ఎందుకు చూపిస్తలేవు ఇంకా?
అని సర్ప్రైజ్ అని చెప్పిన నీకు, నువ్వు ముందే అడిగినావు కాబట్టి చూపి ఏముండే అంతే. నేను కెమెరా ముందు తేడా అని ఇట్లా అంటానా అంటా, నువ్వు surprise
Okay, ready, one two three action. Oh my god, wow.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
లేదు, రియాక్షన్ బాగాలేదా? విషయం ఏంటంటే నేను నువ్వు కళ్ళు మూసుకో, ఓకేనా? మంచి బయట పెడతాను నీ నోట్లో, ఓకే రెడీ? కళ్ళు మూసుకో, అదేంటో చెప్పుకో.
కీరా
కళ్ళు మూసుకో, ఇదేంటో చెప్పుకో.
టమాటా.
కళ్ళు మూసుకో, ఇదేంటో చెప్పుకో.
అయ్యా,
సరే ఇప్పుడు కళ్ళు మూసుకో, ఒక బయట చేస్తా, దాంట్లో ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చెప్పాలి నువ్వు, ఓకేనా?
ఇది నాతో ఎగ్జామ్ పెట్టడానికి వచ్చా ప్రాక్టీస్ మధ్యలో ఆపి.
ఇది కింద బౌల్ నువ్వు పట్టుకో ఇట్లా చేతిలో, కళ్ళు మూసుకో, ఓకే రెడీ. శిరీష కోసం మనం ఒక సర్ప్రైజ్ డైట్ ఫుడ్ తెచ్చామన్నమాట. ఏ మంచి ఫుడ్ అన్ని కనబడుతున్నాయి కదా. రెడీ? బయట బయట
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
పద, వచ్చిన పని అయిపోయింది. తినవే,
నేను అనుకుంటూనే ఉంటా.
ఇంతే కొరికిందండి పూర్తిగా మూడు.
చీ, తలకాయ దాని తలకాయ పెట్టాను వెళ్ళు గలీజానా. చీ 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 చీ.
సరే ఒకసారి ఓపెన్ చేసి చూడు ఏముందో. ఎంత బాగా స్టఫ్ అయింది ఇది.
నేను ప్రశాంతంగా ఇంత బల్లి రివేం తీర్చుకుందాం అంటే బల్లిలాగా వస్తావా? చీ చీ చీ.
ఒక్క బయట ఒక్క బయట.
మణి మణికొండ నుంచి ఇది గంటన్నర ప్రయాణం, నాకు ఇది వస్తుంది బ్లాగ్ అనగానే చాలా సీరియస్ బ్లాగ్ చేస్తున్నాయి సార్ అని చెప్పి తీసుకొచ్చింది.
నేను అలా నిజంగా నేను అందరికి ఫుడ్ తీసుకొచ్చిన, నీకు మాత్రమే ఇది, మిగతా వాళ్ళందరికీ మంచి ఫుడ్
నేను నిజంగా బయట చేసిన చిన్నక్క దాని
చేసినావు. దాని కిందంతా పోయింది.
చీ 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 చీ, జీవితంలో నేను ఎప్పుడైనా నమ్ముతాను?
కాదే, ఇది మేము ఏమనుకున్నామంటే ఇది నువ్వు ఇట్లా నోట్లో పట్టుకున్నావంటే ఇది ఇట్లా వేలాడుతుంది అనే దాంట్లో మేము షార్ట్ పెట్టుకున్నాం కదా, అది రాలేదే.
ఇప్పుడు దానికోసం నోట్లో పెట్టుకోమంటావా? నా ఏనా ఏమనిపించదు అవే నా ఐడియా నా మీద రుద్దడానికి కొంచెం కూడా
నాన్నలే మోసపోయినావా పోలేదా?
కాదు. మా మా క్లాస్లో అందరు నేర్పిద్దాం. టిష్యూ ఉందా?
టిష్యూ అయ్యో కింద కార్లో ఉంది, దగ్గర ఉందా?
సాక్స్ ఉంది.
అయ్యో అవ్వా.
ఎలాగో సాక్స్ డాన్స్ ప్రాక్టీస్ చేసి చేసింది, వాష్ చేయాలి. మీరు వెనకాల అక్కడ నుంచి విండో నుంచి కెమెరా ఉంటుంది, అక్కడ రండి చూద్దాం. సుమన్ అని ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మాయిని భయపెట్టిద్దాం.
చలో మన ప్రాంక్ సక్సెస్ అయింది.
Come let's go. అంత పకడ్బందీ చేస్తారన్నమాట. కాదు రైస్ పెట్టలేదు.
నేనైతే రైస్ అన్నీ తెచ్చాను నేను, అన్నీ అక్కడే ఉన్నాయి
వాళ్ళ ఇంతమందికి సరిపోదు రైస్.
నా దగ్గర. సరిపోద్ది.
వాళ్ళకన్నా బల్లీలు జరుపులు వేసుకొని వచ్చావా?
చిచ్చి లేదు, వాళ్ళకి జెన్యున్గా వండాం కదా.
నిజంగా సావు దొబ్బుతా అసలు మామూలుగా.
అమ్మ తోడు పప్పు, గుత్తొంకాయ, రైస్.
దాంట్లో ఎలుకలు జిరపురుగు అలా ఎట్లా ఎందుకు సీరియస్?
చిచి చిచి లేదు, నీ ఒక్కదానికే బంపర్ ఆఫర్ ఉంటుంది ఎప్పటికైనా. వంట సీరియస్గానే చేశాను నిన్ను. నీ మోహన్ శిరీషని ఎవరైనా ప్రాంక్ చేయకుండా ఒప్పుకుంటారా?
నా మోహన్ చూడంగానే
ఎవ్వరు ఒప్పుకోరు. నిన్ను అసలు సీరియస్ వ్లాగ్లో మా వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయరు.
ఇదెంత సాడిష్టం మీరు చూసేటోళ్ళు అందరు కూడా అంత సాడిస్ట్ వాళ్ళు. అబ్బా
వాళ్ళ వల్లే మనం బ్రతుకుతున్నాం.
వాళ్ళ వల్ల మనం బ్రతుకుతున్న నన్ను మాత్రం టార్చర్ చేసి ఎంజాయ్ చేస్తారు దానికి అంటున్నా వాళ్ళని.
వాళ్ళకి ఎలా మరి ఒక తృప్తి ఉండకూడదా?
మా కొరియోగ్రాఫర్, మా సిస్టర్, సెకండ్ సిస్టర్ మీకోసమే గిఫ్ట్ తీసుకొచ్చాను. భయపడ్డారా?
పడ్డారు పాపం.
అవును,
ఆయన ఏదో ఇస్తున్నావేమో అనుకున్నారు పాపం.
మీరు ఓన్లీ చేతికి ఇచ్చింది, నాకు శాండ్విచ్ లో పెట్టించింది అనమాట.
మీ అందరికి కూడా ఫుడ్ తీసుకొచ్చాను మరి తినేటప్పుడు జాగ్రత్త.
కానీ ఇలాంటివి రేకు వాళ్ళు కొంచెం మంచి
వాళ్ళందరూ పాపం నోట్లో పెట్టుకున్న ప్రతిసారి వాళ్ళు తినేయాల్సింది కదా, అందరు వేడిగా ఉంది పాపం.
కూర్చురా.
So thank you, thank you so much.
so తిన్నావా నిజంగానే?
అంటే ఆ పిచ్చి ప్రాంక్ అది చేసాం కానీ అక్కడ లోపల ఇంకా వాళ్ళతో పాటు తినేటప్పుడు మాకు అట్లా వేరేటోళ్ళ కోసం వండి తినిపించి చూపించడం మాకు మా మనోభావాలు దెబ్బతినే విషయం కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే వీడియో కోసమే ఫుడ్ పెట్టామని ఫీల్ అవుతారు పాపం.
దెబ్బతింటాయి పాపం నిజంగానే వాళ్ళకి.
ఎక్కడెక్కడి నుంచో కొంతమంది వైజాగ్, సూర్యాపేట అక్కడి నుంచి వచ్చి ఇక్కడే దీంట్లోనే అడ్జస్ట్ అయిపోయి పాపం ఇంటి ఫుడ్ ఉండదు వాళ్ళకి.
అవును,
అందుకనే నేను డైలీ బనానాస్ అని అవని ఇవని
ఇలా ఒకసారి శిరీషతో మాట్లాడుతున్నప్పుడు చెప్పింది అనమాట, వాళ్ళకు ప్రాపర్గా ఇక్కడ ఇంటి ఫుడ్ ఏమి ఉండదంటే సరే అని ఎలాగో మన మేడంని కలిసినట్టు ఉంటుంది, వాళ్ళకి కొంచెం ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాం.
మా పెద్ద దిక్కు, పెద్ద అన్నపూర్ణాదేవి,
సక్సెస్ఫుల్లీ అందరూ సో అందరూ సఫిషియెంట్గా తిన్నారు కదా.
చాలా కడుపు నిండా చాలా రోజుల తర్వాత మంచి ఫుడ్ తిన్నామని మెచ్చుకొని మరీ తిన్నారు. ఓకే, చాలా తృప్తే.
Thank you. My pappu, they had my pappu, నా పప్పు, నా ఓన్ క్రియేటెడ్ పప్పు, అది నాకే సొంతం.
నీ పప్పు నువ్వు వండిన పప్పు కదా. ఇంత దూరం వచ్చి Thanks, ఇంత దూరం వచ్చి ఒక బల్లి విషయం తప్పితే మిగిలిన అన్ని విషయాలు నేను చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా ఫీల్ అయినా.
ఏ అబ్బా, ఎంత సీరియస్ థింగ్లన్నా ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ ఉండాలి, ఒక పర్పస్ ఉండాలి మనకి.
దాన్ని ఎంటర్టైన్మెంట్కి నేనే బలవుతాను ఎందుకు అది అట్లా, నువ్వు ఎంటర్టైన్ చేసుకోవచ్చు కదా.
మా వాళ్ళు నువ్వు సాడ్గా బ్యాడ్గా ఉంటే నాలాగనే చూడలేరు, అందుకని నువ్వు ఎప్పుడు సరదాగా చిల్ అయిపోయి ఆడుతూ పాడుతూ ఉంటే వాళ్ళకు కూడా ఇష్టం.
సాడ్గా బ్యాడ్గానా? డి డి అయిపోయిన తర్వాత నేను చాలా ప్రశాంతంగా నార్మల్ అవుతుంది. నేను చాలా రోజులు అయింది అద్దంలో మొహం చూడక, నన్ను నేను చూసుకోక.
పాపం వాళ్ళు కూడా అడుగుతున్నారు నువ్వు వ్లాగ్స్ చేయట్లేదు, నేను వ్లాగ్స్ చేయట్లేదు. చెప్పాను నేను.
అంటే నేను ఏం పర్ఫార్మెన్స్ చేస్తున్నా అవుట్పుట్ ఏమొస్తుందనే తర్వాత విషయం, కానీ నాకు మించి నా బ్రెయిన్ హార్ట్ అన్నీ పెడుతున్నాను, స్టిల్ అవుట్పుట్ అలా వస్తుంది. ట్రై చేస్తున్నా, చూద్దాం నేను దొరక.
All the best, all the best ray, good luck for the next ఏమంటారు Performances, ఓకేనా?
Thank you, thank you so much, thank you, thank you. పోనీలే, తర్వాత డైలాగ్ నేర్చుకుని వచ్చి చెప్పు. జాగ్రత్త వెళ్ళు మళ్ళీ వేరే ఊరికి.
ఓకే ఓకే, జాగ్రత్త నువ్వు కూడా.
ఓకే,
ఎలాగో మాకు ఒక గంట జర్నీ పడుతుంది అటు ఇటు చేసి పోతాం ఇక మెల్లిగా.
ఎంత కరెక్ట్, ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళాలి.
Yes, bye.
Okay, bye. Please do subscribe Sowji side.
Like, share, comment and do subscribe to Sowji's IRA and Siris World.
I love you all, take care, bye bye.
Bye bye.